అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి టీడీపీ అభ్యర్థి షాజహాన్కు వెల్లువెత్తుతున్న అన్ని వర్గాల ప్రజా సంఘాల మద్దతు. శనివారం జరిగిన సమావేశంలో సంపూర్ణ మద్దతు ప్రకటించిన బలిజ కాపు సంఘాలు, పసుపు కండువా కప్పుకొని టీడీపీలో చేరిన వాల్మీకి సంఘాల అగ్రనేతలు. షాజహాన్ గతంలో ఎమ్మెల్యేగా చేసిన అభివృద్ధిని చూసి నేటి ఎన్నికలలో మద్దతు ప్రకటించిన ముస్లిం మత పెద్దలు. ఎస్ఎల్ఎన్ బస్కు తప్పిన పెను ప్రమాదం. షార్ట్ సర్క్యూట్తో ఒక్కసారిగా బస్సులో చెలరేగిన మంటలు. కదిరి నుండి బెంగళూరుకు ప్రయాణిస్తున్న ఎస్ఎల్ఎన్ బస్సులో శనివారం చోటు చేసుకున్న ప్రమాదం. డ్రైవర్ అప్రమత్తతతో ఊపిరి పీల్చుకున్న ప్రయాణికులు. ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాల Madanapalle Institute of Technology and Science కళాశాల నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రెండు రోజుల అంతర్జాతీయ సదస్సు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లె టీడీపీ అభ్యర్థి షాజహాన్ కు శనివారం నియోజకవర్గంలో భారీ మద్దతు దక్కింది. ఓవైపు కాపు బలిజ సంఘాలు జనసేన సీనియర్ నేత శ్రీరామ రామాంజనేయుల ఆధ్వర్యంలో షాజహాన్ కు భారీ మద్దతు ప్రకటించాయి. నియోజకవర్గంలోని వాల్మీకి సంఘాల అధినేతల పొదల నరసింహులు శనివారం పసుపు కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో ఎన్నికల విజయాన్ని ప్రభావితం చేసే బలమైన వాల్మీకి బీసీ సామాజిక వర్గం మద్దతు గంపగుత్తగా టీడీపీ షాజహాన్ కు దక్కినట్లయింది.
ఇదిలా ఉండగా టీడీపీ బీజేపీ పొత్తు ఉన్నప్పటికీ తాము షాజహాన్కే మద్దతిస్తామని నియోజకవర్గంలోని ముస్లిం ముల్లాలు ప్రకటించారు. షాజహాన్ గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తమ ముస్లింలకు ఎంతో మేలు చేశాడని, కోట్ల రూపాయల విలువైన మసీదు భూములను ముస్లిం సమాజానికి అందించిన ఘనత షాజహాన్దే అని గ్రహించిన మత పెద్దలు తామంతా షాజహాన్కే మద్దతిచ్చి మళ్లీ ఆయన్నే ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని ముస్లిం ముల్లాలు నొక్కి వక్కాణించారు. వేర్వేరుగా జరిగిన సమావేశాల్లో వాల్మీకులు, కాపు, బలిజలు, ముస్లిం మత పెద్దలు తెదేపా అభ్యర్థి షాజహాన్కు జై కొట్టారు.
ఏ ఏ రోజైతే టిప్పు సుల్తాన్ గారి మరణమైందో ఆ రోజు ఆంగ్లేయులు చెప్పారు, ఎస్ ఈరోజు మేము పూర్తి భారతదేశం పైన కైవసం చేసుకున్నాము. అటువంటి మహనీయులు
సల్మాన్.
మరణించిన రోజు ఈరోజు. దానికోసమని మన మదనపల్లి పట్టణానికి సంబంధించిన ఉలమాలందరూ దాని కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి అందరూ వచ్చేయడం రావడం జరిగింది. దానికి పెద్దలు అన్నగారు, మాజీ జడ్జి గారు, అదేవిధంగా మన మన పీలేరు శాసనసభకు రెండు పర్యాయాలు కంటెస్ట్ చేసిన పెద్దలు ఇంతియాజ్ అన్న గారు రావడం చాలా మంచిది. అదేవిధంగా చిన్నమండ్యం నుంచి మా అన్నగారు ఏజాజ్ అన్న గారు కూడా రావడం చాలా సంతోషకరం. ఇంకా అదేవిధంగా మా ఉలమాలు అందరూ వచ్చారు.
మరీ ముఖ్యంగా మా కర్నూలు నుంచి మౌలానా జబ్బార్ సాబ్ కూడా వచ్చారు. వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు నిన్నే మొన్న నిన్నలే మొన్న ఒక మైనార్టీ మీటింగ్ పెట్టారు. నేను సూటిగా చెప్తున్నాను, ఈరోజు అడుగుతున్న వాళ్లకు, మీరు ఈ ఐదు సంవత్సరాలు ఈ మైనార్టీల కోసం, ముస్లిం మైనార్టీల కోసం ఏం చేశారు? మీరు ఏమైనా చేసింటే మంచి చేశారు కదా, ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి, లేదంటే మేము రిలీజ్ చేస్తాం. మీరు చేసిన అరాచకాలన్నీ తీసుకుంటారా? సిద్ధంగా ఉండాలా చెప్పండి, మేమంతా ఇస్తాం. అబ్దుల్ సలాం గారికి ఏ విధంగా చనిపోయినాడు, పలమనేర్ మిస్బా పాప ఏ విధంగా సూసైడ్ చేసుకునేది, మదనపల్లిలో ఏ విధంగా అరాచకాలు జరిగినాయి, ఈ అరాచకాలకి తెలిసి తెలియకుండా గమ్మున ఉన్న మేము ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా దీనికి సమాన కారకులు. ఎన్ఆర్సీ సిఏలో పార్లమెంట్ సాక్షిగా ఎన్ఆర్సీ సిఏకి మద్దతు పలికిన మిథున్ రెడ్డి గారు, అదేవిధంగా బీజేపీలో ఉండి
నాకు నేను ముస్లిం పైన ఏదైతే దౌర్జన్య కాండాలు ఉన్నాయో ఇంకా ఇది నేను చెప్పడం కాదు. కాబట్టి నేను ముస్లిం సోదరులని అందరి మీ అందరికీ నేను ఒకటే మాట చెప్తున్నాను, అనవసరం ఏదో జరిగిపోతుందని చెప్పి చంద్రబాబు గారి నాయకత్వం ఆయన కాదని చెప్పి ఏది జరిగేది ఉండదు. కాబట్టి జహాన్ గారు చెప్పడం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఇప్పుడుండే ఎవరు మోడీ కన్నా ఇంకా సీనియర్ ఆయన అవసరం లేదు. ఏదైతే నేనైతే ఏదైతే అడగలే అతన్ని, మేము ఒకటే అడిగాము, రాజ్యాంగంలో మాకు ఏదైతే రాజ్యాంగం మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే మాకు దాన్ని మీరు కాపాడగలిగితేనే మేము మీకు సహాయం చేస్తామని చెప్పడం జరిగింది. ఆయన నూటికి నూరు పాళ్ళు కూడా రాజ్యాంగం కల్పించిన ఏవైతే మైనారిటీస్ హక్కులు ఉన్నాయో భంగం కలిగించని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది. అట్లా ఇస్తేనే మేము తర్వాత అనేక విషయాలు మాట్లాడాము. ఇందాక చాలా, ఎందుకంటే చదువు ఉంటే ఎక్కువ ఆయన ఇచ్చిన ప్రిఫరెన్స్ ఇంకెవరు ఇవ్వలేదు. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళి చదువుకుంటే చదువు మొదటిసారి అబ్రాడ్ ఏదైతే ఎడ్యుకేషన్ ఉందో అది సుమారుగా నాలుగు వేల మంది విద్యార్థులు. ఆ తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చంద్రబాబు లాస్ట్ పీరియడ్ లో ఎవరైతే పంపించారో వాళ్ళని కోర్టుకి వెళ్ళాం, ఎంహెచ్పిఎస్ ద్వారా కోర్టుకి వెళ్ళి అప్పుడు కోర్టు నిన్న ఒక పేపర్ పేపర్లో ఎక్కడ ఒక చాలా న్యూస్ చదివాను, ఒక అమ్మాయి యుఎస్ వెళ్ళి ఆ కృతజ్ఞత కోసం ఆమె ఓటు వేయాలనే ఉద్దేశంతో చంద్రబాబును ఈ రోజు ఇండియాకి రావడం జరిగింది. మీరు ఒకసారి ఆలోచించండి. కాబట్టి.
వీళ్ళందరికీ మనస్ఫూర్తి స్వాగతం పలుకుతున్నాము. తప్పకుండా ఈ రోజు నుంచి వీళ్ళు మా కుటుంబ సభ్యులు.
మా కుటుంబ సభ్యులు తప్పకుండా వీళ్ళ ఏ అవసరం ఉన్నా, ఏ సమస్య ఉన్నా తప్పకుండా వాళ్ళు ఏదున్నా ఆ కుటుంబ సభ్యులుగా ఒక్కరిగా ఉంటారు. మేము వాళ్ళతో కలిసి పనిచేస్తాం, వాళ్ళు మాతో కలిసి పనిచేస్తారు. రేపు పదమూడవ తేదీ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జెండా ఎగిరిపోతున్నది, మదనపల్లిలో కూడా తెలుగుదేశం జెండా ఎగిరిపోతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ఇచ్చేసిన వీళ్ళందరికీ పేరు పేరున మనస్ఫూర్తి స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నా. ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున కష్టపడి చేప చేపట్టిన అన్న రామూర్తన్న గారికి, అమీర్ జాన్ గారికి, సీనన్న గారికి, ఇంకా చాలా మంది యువకులంతా పురుషోత్తం మధు ఉన్నారు. మా మధు ఎప్పుడు మధు నాకు నిరంతరం నాతో ఉంటాడు. ఏమి పురుషోత్తం, రమణారెడ్డి గారు, ఇంకా వీళ్ళందరూ కష్టం ఈరోజు జాయినింగ్ పెట్టారు. ఇంకా చాలా జాయినింగ్స్ ఉన్నాయి ఈరోజు రేపట్లో. తప్పకుండా మనం అందరం దానికి పరిచయం తీసుకొని చలపతి.
ఎస్ఎల్ఎన్ బస్సుకు తప్పిన పెను ప్రమాదం, షార్ట్ సర్క్యూట్ తో ఒక్కసారిగా చెలరేగిన మంటలు. కదిరి నుండి బెంగళూరుకు ప్రయాణికులతో వెళ్తున్న ఎస్ఎల్ఎన్ బస్సు బి కొత్తకోట సమీపంలోని వర్రోళ్లపల్లి చెక్పోస్ట్ వద్ద చేరుకోగానే ఈ ఘటన చోటు చేసుకుంది. షార్ట్ సర్క్యూట్ తో మంటలు చెలరేగడంతో భయభ్రాంతులకు గురైన ప్రయాణికులు, డ్రైవర్ అప్రమత్తంగా వ్యవహరించడంతో ఊపిరి పీల్చుకున్న ప్రయాణికులు. చెక్పోస్ట్ వద్ద విధులు నిర్వహిస్తున్న పోలీస్ సిబ్బంది, ప్రయాణికులు, స్థానికులు మంటలను అదుపు చేయడంతో పెను ప్రమాదం తప్పింది. గత పది రోజుల నుండి ఉష్ణోగ్రతలు అధికమవడంతో ఎండవేడిమి ప్రభావంతో ఈ ప్రమాదాలు సంభవిస్తున్నట్లు అధికారులు తెలిపారు.
ఏయ్ ఇటు అయ్యా వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. ఏయ్.
మదనపల్లి గ్రామీణ మండలం సిటిఎం పంచాయతీ నేతాజీ కాలనీలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి ఇంటింటా సూపర్ సిక్స్ తెలుగుదేశం మేనిఫెస్టో కరపత్రాలను పంచుతూ తెలుగుదేశాన్ని గెలిపించాలని అభ్యర్థించారు. నందమూరి రెడ్డప్ప, జిలానీ బాషా పెద్ద సంఖ్యలో తెలుగు తమ్ముళ్లు పాల్గొన్నారు.
ఆడ వాళ్ళిద్దరు ఓటర్లు.
ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు తన తండ్రి రాజకీయ వారసత్వాన్ని పుడికి పుచ్చుకొని నేటి ఎన్నికల సమరంలో సైన్యాధ్యక్షుని వలె పోరాడుతూ ఇంటింటా ప్రచారంలో దూసుకుపోతున్న యువ కెరటం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తనయుడు జునైద్ అక్బరీ నిమ్మనపల్లి మండలంలో ప్రతి గ్రామంలో ఇంటింటా ప్రచారం నిర్వహిస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నాడు. శనివారం మండల కేంద్రంలో వెంగంవారిపల్లి పంచాయతీ, బాలినాయనపల్లి, సింగరాయి గారిపల్లి, గొల్లపల్లి, కత్తిరివారిపల్లి, ఎర్రంవారిపల్లి, మండవారిపల్లిలో తెలుగుదేశం పార్టీ నాయకులు బాబురెడ్డి తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి, ఆర్జే వెంకటేష్, చింతపర్తి రెడ్డప్ప రెడ్డిలతో కలిసి ఇంటింట ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాల పత్రాలు, కరపత్రాలను ఇంటింటికి అందజేస్తూ ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషా, ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. గ్రామాల్లో వైసీపీ ప్రభుత్వాన్ని తరిమి కొట్టేందుకు మహిళలు సిద్ధంగా ఉన్నారని గుర్తు చేశారు. మదనపల్లిలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కోటారమణ, మాజీ ఎంపీపీలు పారిజాత మల్లికార్జున, మేషా రామకృష్ణ, నిమ్మనపల్లి సర్పంచ్ పాపులమ్మ, మాజీ సర్పంచ్లు రెడ్డప్ప, వలసపల్లి రమణ, మహమ్మద్ రఫీ, మండల పార్టీ మాజీ అధ్యక్షుడు రాజన్న, బీసీసీఎల్ అధికార ప్రతినిధి Lakshmanna, Devapatla Prasad, youth president Chinnababu, Vijay, Gopi, Srinivas Reddy, Kasim Khan, B S N L Reddappa, Chandra, Keshavulu, Narasimhulu, Chennarayudu, Janasena party మండల అధ్యక్షుడు ఎన్ ప్రదీప్ సింగ్, మండల నాయకులు అఫ్రోజ్ ఖాన్, విక్రమ్ సింగ్, చంద్రాసింగ్, గంగవారిపల్లి గ్రామ యువకులు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు నిమ్మనపల్లి మండలం వెంగంవారిపల్లి పంచాయతీలో తిరగడం జరిగింది ఎన్నికల సందర్భంలో. ఇది గట్టిగా చెప్పాలా?
ఏం పర్వాలేదు చెప్పు.
ఈరోజు నిమ్మనపల్లి మండలం వెంగంవారిపల్లి పంచాయతీలో ఎన్నికల సందర్భంగా ఈరోజు తిరగడం జరిగింది. ఇక్కడ చూసిన తర్వాత నేను నాకు అర్థమైంది ఏముందంటే ప్రజా ఆదరణ ఏ విధంగా ఉంది, ఈ ప్రభుత్వం మీద ప్రజా వ్యతిరేకత ఏ విధంగా ఉంది అన్నది నాకు పూర్తి అవగాహన వచ్చింది. సరేనా? ఇలాంటి పాలకులని, ఇలాంటి ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని చెప్పి ప్రజలందరూ ఒకటే ఏకతాటిగా మన చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఒకే మాట మీద ఉన్నారు. అదేవిధంగా ఈరోజు పెద్దలు మాకందరికి మాకందరికీ ఆదర్శంగా ఉండే బాబురెడ్డి అన్నగారు, అన్న విష్ణు అన్నగారు, మళ్ళీ ఆర్జే వెంకటేష్ అన్నగారు, నిమ్మనపల్లి మండలం మన ప్రతి ఒక్కరు రాజన్న గారు, మన ప్రసాద్ అన్న, మన అన్న అందరూ ప్రతి ఒక్కరు, మల్లికార్జున అన్న ప్రతి ఒక్కరు రావడం జరిగింది, పర్యటన చేయడం జరిగింది. ఈరోజు ఎంత మంచి రోజు అంటే ప్రతి ఒక్కరు కలిసి కట్టుగా మేము చేసినాము. చేసిన తర్వాత ప్రతి ఒక్కరు మేము ఒక మాట మీద ఒకటే ఉంది, ఈసారి మదనపల్లిలో తెలుగుదేశం జెండా ఎగరబోతుందని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మేము చెప్పేదే కాకుండా ప్రజలే మాకు చెప్పి మమ్మల్ని.
ఈరోజు యావత్ మదనపల్లి శాసనసభ స్థానంలో, యావత్ రాజంపేట లోక్సభ నియోజకవర్గంలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇంకా పెద్దలు షాజహాన్ బాషా గారికి ఒక చాలా చాలా అనుకూలమైన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు కులాలకి, మతాలకి, సామాజిక వర్గాలకి అతీతంగా అత్యధిక మంది ప్రజలు రాజకీయ మార్పు కోరుకుంటున్నారు. అత్యధిక మంది ప్రజలు మహాకూటమికి బేషరతుగా మద్దతు పలకాలనుకుంటున్నారు. గత రెండు మూడు వారాల నుంచి మేము మదనపల్లిలో చాలా చాలా విస్తృతంగా ప్రచారం చేసేదానికి ప్రయత్నించాము. మదనపల్లి ప్రజలు ఖచ్చితంగా షాజహాన్ బాషా గారికి, కిరణ్ కుమార్ రెడ్డి గారికి భారీ ఆధిక్యం ఇస్తారు అని మేము ఆశిస్తున్నాము.
ఈరోజు కేవలం ఒక్క మదనపల్లి శాసనసభ స్థానంలోనే కాదు, ఇతర నియోజకవర్గాలలో కూడా ఇట్లాంటి పరిస్థితినే ఉత్పన్నమైంది. అది రాజంపేట శాసనసభ కానివ్వండి, కోడూరు కానివ్వండి, రాయచోటి కానివ్వండి, ఉమ్మడి చిత్తూరు జిల్లాకి చెందిన నియోజకవర్గాలు కానివ్వండి, అన్ని నియోజకవర్గాలలో ఇట్లాంటి పరిస్థితినే ఉంది. రేపు ఎన్నికల్లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు రెండు లక్ష ఓట్ల ఆధిక్యంతో గెలవబోతున్నారు. రేపు ఎన్నికల్లో ఈ మదనపల్లి శాసనసభ స్థానంలో పెద్దలు షాజహాన్ బాషా గారు ముప్పై వేల ఓట్ల ఆధిక్యంతో గెలుపు పొందబోతున్నారు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ధన్యవాదాలు.
అంగళ సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాల Madanapalle Institute of Technology and Science కళాశాలలోని కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు కంప్యూటింగ్ మరియు ఇంటెలిజెంట్ సిస్టమ్స్ పై రెండు రోజుల అంతర్జాతీయ సదస్సును కళాశాలలో ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రీతు శర్మ, బ్రిల్లియో టెక్నాలజీస్ బెంగళూరు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ అంతర్జాతీయ సదస్సులలో పాల్గొనడం వలన నూతన టెక్నాలజీలో జరుగుతున్న దినదినాభివృద్ధి గురించి తెలుసుకున్నటకు వీలు ఉంటుందని ఆమె తెలిపారు. ముఖ్యంగా కంప్యూటింగ్ మరియు ఇంటెలిజెన్స్ సిస్టమ్స్లోని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ మరియు డీప్ లెర్నింగ్ పై ప్రస్తుతం పరిశోధనలు జరుగుతున్నాయని, ఇందులో నూతన టెక్నాలజీస్ పై ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని, విద్యార్థులు వీటిపై అవగాహన పెంచుకోవాలని కోరారు. మరి యొక్క ముఖ్య అతిథిగా ఆన్లైన్లో విచ్చేసిన సింగపూర్కు చెందిన శ్రీరామ్ వాసుదేవన్, ఫిన్టెక్ సర్వీసెస్ ఇంజనీర్ ఆన్లైన్లో ప్రసంగం చేశారు. ఆయన మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో గల అప్లికేషన్పై విద్యార్థులకు అవగాహన పెంచారు. ప్రిన్సిపాల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ ఈ అంతర్జాతీయ సదస్సు ఏర్పాటు చేసిన C S E A I department H O D doctor K Chokkanathan, C S E A I department convener doctor K హేమలతను అభినందనలు తెలియజేశారు. ఈ అంతర్జాతీయ సదస్సుకు సుమారు నూట యాభై ఆరు పరిశోధన పత్రాలు వివిధ విభాగాల నుండి వచ్చాయని ఆయన తెలిపారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.